హాయ్ అండి అందరికీ, welcome to my channel. This is Chitti Satish. ఫైనల్గా అయితే మళ్ళీ వైజాగ్ సిరీస్ వచ్చినాయి అనమాట. అయితే వైజాగ్ సిరీస్ పెడతా అని చెప్పి పెట్టలేదు కదా, ఇక టైం సరిపోక పెట్టలేదండి. దీంతో ఇక వైజాగ్ వీడియో అయితే లాస్ట్ అనమాట. దీంట్లో వచ్చేసి riskonda beach, Araku and మేము రిటర్న్ వచ్చింది ఉంటుందన్నమాట. చూసేసేయండి. ఇక్కడ మంచిగా మా బావ ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. కానీ ఈ బీచ్లో కూడా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం. ఈ కానీ మంచిగా ఉంది. ఇప్పుడు వా ఇవి ఇప్పుడు ఎట్లుందో సిచ్యువేషన్ అక్కడ తెలియదులే, కానీ మేము వెళ్ళినప్పుడు అయితే మస్తు ఉందన్నమాట. ఎంత అంటే అంత బాగుంది. మేము వచ్చేటప్పటికి ఇంకా ఇప్పుడు కొత్తగా కట్టారు కదా, లోపలికి కూడా వెళ్ళడానికి సంథింగ్ ఒక బ్రిడ్జ్ లాగా కట్టారు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు అవేం లేవన్నమాట. కానీ మీ ఫ్యామిలీతో కలిసి, పిల్లలతో అంటే చెప్పలేము, కానీ పిల్లలు లేకుండా ఉన్నోళ్ళు అయితే ఖచ్చితంగా ఒక్కసారైనా వైజాగ్ ట్రిప్ అయితే విజిట్ చేయండి అనే చెప్తాను నేను. ఎందుకంటే మాకు చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అయిందనమాట. Experience means enjoy. మళ్ళీ లైఫ్లో తిరిగి రావు కదా గోల్డెన్ డేస్. మాకైతే ఆ వైజాగ్లో వచ్చినాయనే చెప్పాలన్నమాట ఆ గోల్డెన్ డేస్. ఎంత అంటే నా బర్త్డేకి పోయి ఇంకా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేసిన నేనైతే. అసలు అనుకోలే లైఫ్లో ఇలా వెళ్తా అని కూడా అనుకోలేదు. మా బావ ఇక సడన్ సర్ప్రైజ్గా తీసుకెళ్ళిండు. కానీ మస్త్ అంటే మస్త్ ఎంజాయ్ చేసినాం. ఇంకా మళ్ళీ ఇంతవరకు రాలే తెలుసా మాకు అంత ఎంజాయ్ లైఫ్ ఇంతవరకు రాలే. ఇక పిల్లలు పుడితే అదంతా ఏం ఉండదు అట్లా అని చెప్పి పిల్లల్ని కేర్ చేయొద్దా అంటే అది కూడా కాదు. కానీ కపుల్గా ఉన్నప్పుడు ఒక ఎంజాయ్ ఉంటుంది, పిల్లలతో ఉన్నప్పుడు ఒక ఎంజాయ్ ఉంటుంది. మేము కపుల్గా ఉన్నప్పుడే ఎక్కువ ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు అంటే ఇక ఫ్యామిలీ అయిపోయింది, ఇటు పిల్లలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ couple టైం అని ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. ప్రతి ఒక్కళ్ళకి మ్యారేజ్ అయిన ప్రతి ఒక్కళ్ళకి couple టైం అని ఉంటుంది. అది మేము ఈ రకంగా ఎంజాయ్ చేసినాం. మా సాల్వి పుట్టనంత వరకు కూడా మా ఎంజాయ్ అంటే వేరే లెవెల్లో ఉండేది. మేము బాగా స్పెండ్ చేసినాం ఆ couple టైం అనేది బాగా స్పెండ్ చేసినాం. ఈ వైజాగ్లో అయితే ఇక బీభత్సంగా స్పెండ్ చేసినాం మేమైతే. ఎంత అంటే అది ఎంత అంటే అంత అనమాట. ఇక ఆకాశంతో పోల్చాలో దేంతో పోల్చాలో కూడా తెలవట్లేదు నాకు. కానీ ఇంకొకటి ఏంటంటే ఇంకో మనిషి ఉంటే బాగుండు అనిపించింది మాకు. ఎందుకంటే ఇప్పుడు నేను వీడియోస్ తీయ దిగాలి అని అంటే మా బావ షూట్ చేయాలి, లేదు నేను తను దిగాలంటే నేను షూట్ చేయాలి కదా. సో అబ్బా ఇంకో మనిషి ఉంటే బాగుండురా మంచిగా అనేసి అయితే ఈ వీడియోలన్నీ యాక్చువల్గా ఇప్పుడు మొన్న రీసెంట్గా సామ్సంగ్ ఫోన్ పోయిందన్న కదా, దాంట్లో అనమాట తీసింది. ఇంకా లక్ ఏంటంటే మనకి గూగుల్ ఫొటోస్లో మనం మెయిల్ ఐడి లాగిన్ అయితే వస్తాయి కదా, సో అట్లా వచ్చినాయి అనమాట. అందువల్ల ఇప్పుడు ఇవి పోస్ట్ చేయగలుగుతున్నా. పోస్ట్ చేస్తే మళ్ళీ ఇవి ఉంటాయో పోతాయో ఏమో అనేసి ఇక మంచిగా పోస్ట్ చేస్తున్నా అనమాట నేనైతే.
కానీ అసలు ఆ ఎంజాయ్మెంట్ అయితే లైఫ్లో ప్రతి ఒక్క couple అయితే ఎంజాయ్ చేయాలని అయితే కోరుకుంటున్నాను నేను. ఎందుకు అనంటే నేను ఇంతగానో పాటికి బస్సాలు చెప్తున్నా ఎందుకనంటే అది అంత మంచిదన్నమాట. హస్బెండ్ అండ్ వైఫ్కి మ్యాక్సిమం మంచిగా అనిపిస్తుంది అనమాట అక్కడికి వెళ్ళేసి వస్తే. మనం తీర్థ I mean గుళ్ళకి వీటికి పోతే వచ్చే రకమైన ఏమంటారు ఎంజాయ్ వేరు, ఇట్లా టూర్స్కి మనంతట మనం వేసుకొని వెళ్ళింది వేరనమాట. కానీ ఆ లొకేషన్స్ అవన్నీ అయితే అసలు వేరే లెవెల్లో ఉన్నాయి. అసలు ఆల్మోస్ట్ మేము అక్కడ లెవెన్కి లెవెన్కి వెళ్ళిపోతే ఈవినింగ్ సిక్స్ వరకు అక్కడే ఉన్నాం. అసలు అంత టైం అక్కడ కేటాయించినాం అనమాట. ఇంకా మాకు సరిపోవట్లేదు, కానీ ఇక తప్పదు కదా అని వచ్చేసినాం అనమాట. ఇక్కడ నాదైతే చాలా తక్కువ ఉంది వీడియోస్, అంటే వీడియోస్ మరి ఉన్నాలా కానీ అవన్నీ ఎక్కడ పోయినాయో ఏమో. అంటే ఇవన్నీ ఇలా గూగుల్లో నుంచి రావాలి కదా, సో అందువల్ల కొంచెం వచ్చిన కాడికి పెడుతున్నా అనమాట. ఇది వచ్చేసి అరకుకు స్టార్ట్ అయిపోయినాం. ఇది వచ్చేసి అయితే నైన్ థర్టీకే రేపు వెళ్తామంటే ఈరోజు నైట్ ట్రైన్కి బుక్ చేసుకున్నాం అనమాట. మంచిగా నైన్ థర్టీ కల్లా షార్ప్గా వచ్చేసి వెళ్ళిపోతున్నాం. ఆ ట్రైన్ చూడండి ఎంత ఉందో, మీకు ఎట్లా కనిపిస్తుందో కానీ ఈ లొకేషన్ లొకేషన్స్ నాకైతే అసలు కళ్ళకి, అంటే ఇప్పుడు ఈ ఎడిటింగ్ చేస్తుంటే కళ్ళకి కనిపిస్తుంది మళ్ళీ నేను ఎంజాయ్ చేసిన ఫీలింగ్ అనేది. ట్రైన్ది కూడా మస్తు జర్నీ అనిపించింది నాకైతే, చాలా అంటే చాలా నచ్చింది నాకు. యాక్చువల్గా గ్రీనరీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ చూడండి, after all normal Sam I mean ఫోన్లో షూట్ చేస్తేనే ఎట్లుంది కదా, కెమెరాలో కానీ ఐఫోన్లో కానీ షూట్ చేస్తే ఎట్లుంటుందో అనిపించింది అనమాట నాకైతే. నేచర్ని ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా అరకు కూడా అరకు కూడా వెళ్ళేసి రండి. ఒక్కసారి వైజాగ్ వెళ్ళిరంటే ఖచ్చితంగా అన్ని చుట్టుపక్కల ఉన్నాయి చూసేసి రండి. మేమైతే నైంటీ నైన్ పర్సెంట్ చూసి వచ్చినాం అనమాట చాలా వరకు. ఒకే ఒక బీచ్కి పోలేదు, అంటే అప్పుడు అటు వెదర్ బాగాలేదని ఆ బీచ్కి ఎలో చేయట్లేదని వెళ్ళలేదన్నమాట. I think అదేదో మూవీలో కూడా ఉంటుంది, అప్పుడప్పుడు వస్తూనే ఉంది. ఎక్కడైనా గుర్తొస్తే నేను ఆ బీచ్ నేమ్ మెన్షన్ చేస్తాను అనమాట. ఇంకోటి వచ్చేసి అసలు లొకేషన్ చూడండి, ఇక్కడ వాటర్ ఫాల్స్ అనమాట మీకు చూపించేది వాటర్ ఫాల్స్. ఇప్పుడు చూడండి ఈ థీమ్ ఎంత బాగుంది, ఎంత మందికి నచ్చింది ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరైతే చిన్ని కామెంట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఇది మేము జూమ్ చేసి చూపిస్తున్నాం అనమాట. వాటర్ ఫాల్స్ వస్తున్నాయి. అస్సలు ట్రైన్లో ఉన్న జనాలు అయితే ఆ వాటర్ ఫాల్స్ చూసి మొత్తుకుంటుర్రు కదా, వేరే లెవెల్లో మొత్తుకుర్రు అనమాట.
వాళ్ళు మొత్తుకుంటేనే అసలు ఏమంటారు వెంట్రుకలు లేస్తున్నాయి అన్నమాట. అంటే చీకటికి వచ్చినప్పుడు ఒకలాగా మొత్తుకుంటారు, ఆ వాటర్ ఫాల్స్ ఒకలాగా. ఫైనల్గా అయితే ఇప్పుడు మేము రిటర్న్ అయిపోతున్నాం. మా బావకేమో ఊరికే నా మెల్లో గోల్డ్ ఉంది కదా, నాకు నిద్ర వస్తుంది, కలిసిపోయా నేను అరకులో బాగా అని, గోల్డ్ ఉందిరా జాగ్రత్త జాగ్రత్త అంటుండు. నేనేం షర్ట్ వేసుకున్నా కదా అని నేను ధీమాగున్నా అనమాట. ఇక రిటర్న్ అవుతుంటే చిన్న బిట్టు చూసినాం. అంటే మేము అప్పుడు ఫొటోస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినాం, వీడియోస్కి ఇవ్వలేదు. ఎందుకంటే స్టోరేజ్ చాలా అయిపోతుంది, స్టోరేజ్ లేదు, అందుకని ఫొటోస్ ఎక్కువ దిగి వీడియోస్ తక్కువ తీసినాం అనమాట. అందువల్ల కొంచెం వీడియోస్ తక్కువ ఉన్నాయి. కానీ ఫొటోస్ అయితే లాస్ట్లో కూడా యాడ్ చేస్తున్నాను, చూసేసేయండి. వైజాగ్కి అయితే కంపల్సరీ ఒకసారి అయితే వెళ్ళండి ఎవరైనా ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటే మాత్రం. మన తెలంగాణ వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి అనే చెప్తాను. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న ఏమంటారు ప్లేసెస్కి ఆంధ్ర వైజాగ్లో ఉన్న ప్లేసెస్కి అస్సలకి అస్సలు మ్యాచ్ కాదు తెలుసా. అస్సలు మేము ఒక కేక్ కొనడానికి, నా బర్త్డే కేక్ కొనడానికి ఊరంతా తిరిగి మేము మేము జగదాంబ సెంటర్లో అనమాట రూమ్ తీసుకుంది. ఫైనల్గా అయితే ఇది వచ్చేసి సింహాచలం అనమాట. నా బర్త్డేకి సింహాచలం టెంపుల్కి వెళ్ళిపోయినాం. అక్కడ చిన్న చిన్నగా అక్కడ కూడా వీడియోస్ ఏం తీయలేదు, వాళ్ళు ఆల్రెడీ ఫొటోస్ తీసుకోగానే మన సెల్లు అక్కడ కౌంటర్లో ఇచ్చేసేయాలి. ఓన్లీ ఫొటోస్ వరకు యాడ్ చేస్తున్నా, చూసేసేయండి. ఇది వచ్చేసి riskonda బీచ్ బీచ్ అనమాట. ఇది కూడా ట్రై చేద్దాం అన్నాడు మా బావ. నాకే భయం పుట్టి నేను ట్రై చేయను అన్న, ఆయనను కూడా ట్రై చేయనీయలేదు. నాకు భయం అలాంటివి అంటే, అందుకనేసి నేను ట్రై చేయలేదు, మా బావను కూడా ట్రై చేయనీయలేదు. ఇలా ఇంకా ఫొటోస్ చాలా తీసుకున్నాం. ఆల్మోస్ట్ తెలుసా వెయ్యి ఫొటోస్ దాకా ఉంటాయి వైజాగే. చెప్తే నమ్ము అంటే ఎవరైనా అనుకుంటా ఇంత పిచ్చి ఉందా అనుకుంటారేమో కానీ మేమైతే ఫొటోస్ అంటే చాలా దిగినాం మేమైతే, చాలా అంటే చాలా అసలు మంచిగా అనిపించింది మాకైతే వైజాగ్. చాలా వరకు వీడియో తక్కువ ఫొటోసే ఎక్కువ ఉన్నాయి. మీ మరి మీ ఫోన్లో ఎలా వస్తాయో తెలియదు కానీ నా ఫోన్లో అయితే మంచిగా అనిపిస్తున్నాయి అన్నమాట. కానీ ఎంతైనా పిల్లలు పుట్ట ముందుకున్న ఎంజాయ్ పిల్లలు పుట్టిన తర్వాత అయితే ఉండదన్నమాట. ఎందుకంటే పిల్లలకే కేటాయించాలి. రోజు రోజుకి ఏజ్ తగ్గిపోయిద్ది కదా. ఇది వచ్చేసి అరకులో అనమాట. అరకులో కూడా మంచిగా ఎంజాయ్ చేసినాం. కానీ అరకులో మేము జీడిపప్పు కొని మోసపోయినాం తెలుసా. ఫైవ్ హండ్రెడ్కి రెండు ప్యాకెట్లు కొన్నాం మేము. అవైతే అన్నీ చేదు, ఆయన ఇచ్చినవి అయితేనేమో తీయగున్నాయి, మంచిగా ఉన్నాయి. అవి ఒక్క అబ్బా మస్తు మోసపోయినాం కదా అనిపించింది. అక్కడొక్కడ మోసపోయినాం మేము. అది ఇప్పుడు బయట కూడా అమ్ముతుర్రు, అదైతే కొనకండి జీడిపప్పు. వాళ్ళు ఇచ్చేవైతే తీయగుంటాయి కానీ మనం ప్యాకెట్ కొన్నాక అన్ని పుచ్చులు లోపల ఒకలాగా ఉంటుంది. ఇదంతా అరకే అనమాట. కానీ చాలా అంటే చాలా బాగుంది అరకు కూడా, అసలుకి మర్చిపోలేదు. మళ్ళీ వెళ్దామన్నా ఇప్పుడు మా సాల్వి పాప ఉంది, మా సాల్వి పాపని తీసుకొని వెళ్ళలేం కదా అనేసి సో ఇక మేము వెళ్ళట్లే అనమాట. కానీ మా సాల్వి పాప పెద్ద అయ్యేలోపు మళ్ళీ ఒక్కసారైనా మేము ఇటు వైజాగ్ అయితే వెళ్ళాలనేసి అనుకుంటున్నాం, ఖచ్చితంగా వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాం. ఈ అసలు ఈ ఈ గ్రీనరీ చూడండి ఎంత ఉందో. బొర్రా గృహాలు వెళ్దాం అనుకున్నాం కానీ స్మెల్ పడదు నీకు వద్దు అనేసి మా బావ తీసుకెళ్ళలేదనమాట. అయితే నేను చిన్నగా ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా ఆర్కే బీచ్ వీడియోలో, ఇదే అనమాట. నా కాలుకు దెబ్బ తగిలింది. సిమెంట్ బస్తాలు పడేసరికి కాలంతా బోన్ మీద పడింది, కాలంతా పూరి ఉబ్బినట్టు ఉబ్బిందనమాట. ఇది వచ్చేసి మా తమ్ముడు నా బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఈ వాటర్ ఫాల్స్ ఇవన్నీ. నెక్స్ట్ కాఫీ ఇది కూడా ఉంటుంది అక్కడ అరకులోనే. ఆ కాఫీ దా కాఫీ షాప్కి అంటే అక్కడ టీ పొడి తయారయ్యేది, అక్కడ కూడా వెళ్ళానమాట. అవి వచ్చి కాఫీ గింజలు. ఫైనల్గా మేము ఇక ఆ రోజు వచ్చే రోజు అనమాట అక్కడ వైజాగ్ది మాల్ ఉంటే అక్కడికి వెళ్ళినాం. ఇక్కడ చేపలు చేపలు ఉండి కాళ్ళు పెడతారు కదా, అలా పెట్టుకున్నాం అనమాట. ఇదే అనమాట మేము తీసుకున్న రూము, ఏసీ రూము. పరుపు అయితే వేరే లెవెల్లో ఉంది. నెక్స్ట్ రిటర్న్ వస్తుంటే మా బావాని గోదావరి బ్రిడ్జ్లో డబ్బులు ఏమన్నా అనమాట అనేసి తను పడుకోకుండా బ్రిడ్జ్ కోసం వెయిట్ చేస్తుండు. నా వైజాగ్ సి వైజాగ్ది సెకండ్ వీడియో అనమాట ఇది. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఎండ్ వరకు చూడండి. మీ సపోర్ట్ ఇలాగనే నాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching.